నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ వాళ్ళకి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి అమ్మ చనిపోయిందండి. అమ్మ అంటే ఎవరు అనుకుంటున్నారు? షార్ట్లో పెట్టేదన్నా, అప్పుడు చీరలు దుప్పట్లు అవి ఇచ్చేదన్నా ఆ అమ్మండి. ఆ అమ్మ చనిపోయింది. ఆ అమ్మ నేను వెళ్ళినప్పుడల్లా అనేది, అమ్మ నేను చనిపోయినప్పుడు రాయమ్మ, మర్చిపోకుండా రాయమ్మ, నీ కబురు తెలియగానే రాయమ్మ అనేదండి పాపము. సరేలే వస్తాను, ఎందుకు రానులే అమ్మ అనేదాన్ని. కానీ నేను మనసులో అనుకునేదాన్ని, ఏటో పిచ్చిది అలా అంటుంది కానీ చనిపోతే నేను వచ్చింది లేనిది చూస్తుంది ఏంటి, నేను కూడా ఆ టైంలో ఎక్కడ ఉంటానో ఏటో ఇలా అడుగుతుంది, రాగలనో లేదో అనుకునేదాన్ని అండి. ఎందుకు అలాగ అంటున్నానంటే, చెప్పాను కదండి ఇలా పెళ్ళికి వెళ్తున్నానని. నిన్నటి నిన్నటి వీడియోలో కూడా చూసుంటారు. వాళ్ళందరినీ కలుసుకున్నాను, బాబాయ్ వాళ్ళందరింటికి తిరిగానా. సరే తిరిగాక నేను ఇంటికి వచ్చేసి పడుకున్నాను. పడుకున్న తర్వాత ఆ నైట్ ఇంక నాకు ఎవరు ఏం చెప్పలేదు. తర్వాత పొద్దున్న లేకగానే ఇలాగా అచ్చియ్య అలా ఆమె అత్తగారు చనిపోయారు అని చెప్పారండి. టక్కుని ఆ మాట చెప్పగానే నాకు గుర్తొచ్చింది ఏంటంటే, అమ్మ నేను చనిపోయినప్పుడు తప్పనిసరిగా రా అమ్మ అనేది ఆ మాటే గుర్తొచ్చిందండి. నాకు ఎంత మనసుకి చాలా బాధలా అనిపించేసిందంటే, తను ఎంత మనస్ఫూర్తిగా నన్ను పిలిచింది. నేను క్యాజువల్గా తీసుకున్నాను, కానీ నేను వచ్చాక చనిపోవడం ఏంటి అసలు, అసలు నేను పెళ్ళికి వచ్చాను, తను చావు చూసి కూడా వెళ్ళాలన్న ఇదితో అలా జరిగిందా ఏటనేసి నిజంగా నేను చాలా బాధపడ్డానండి. ఇంకా సరే అని తెలియగానే ఇంకా వెళ్ళాను. వెళ్ళి అక్కడ కూర్చున్నాను. ఈలోపు మా నాయనమ్మ మంచి పాట పాడుతుందండి. పాత రోజుల్లో పాటలు చాలా బాగుంటాయి కదండి. మనము రోజులు బాగోలేదు రోజులు బాగోలేదు అంటాం. అసలు రోజుల మీద నింద వేయడం కానీ రోజులు కాదండి బాగోలేనిది, మనుషులు బాగోలేదు. పూర్వం తిరిగి పాడు, లేదు పాడు పాడు
ఏం కోపాలు అత్తేమన్నా? దేహమా దేహమపై ప్రేమ ఎందుకో ముందుకో ఇది మనకో శాశ్వతమే కాదు. ఎన్నాళ్ళు బతికిన విధి వేటికే, కొన్నాళ్ళు బతికిన ఇది కాటికే. దేహమా దేహమా దేహమపై ప్రేమ ఎందుకో. దేవుని సత్రం నాయనా, ఈ దేహంపై ప్రేమ. తల్లి పిల్లలనే ధరలిపైన లోకము, తల్లి పిల్లలనే ధరలపై లోకము.
ఓ పిచ్చిలేసిందండి ఏమన్నా?
కాదు చేయలేదు.
ఆడు ఎన్నాళ్ళు బతికి నానా
పాడనీవా
పిచ్చిలేసిందా ఏంటి?
తెచ్చగలే ఏమోలే పాపము, దేవునికి స్తోత్రం.
పాడనీదారా మంచి పాటలు ఇప్పుడు ఎవరు పాడుతున్నారు?
అయ్యో ఏసయ్య, ఈ లోకం.
పిచ్చిలేసినట్టుంది నీకు.
మంచి మీనింగ్ ఉన్న పాటే పాడుతుంది కానండి, మా బాబాయ్ పాడనివ్వలేదు, ఇంకా ఆపేసిందండి. అదే చెప్పబోతున్నాను, పూర్వం మనుషుల్లో ప్రేమ ఆప్యాయతలు ఎక్కువ ఉండేయండి. అప్పుడు డబ్బు ఉండేది కాదు కదండి మనుషుల దగ్గర, తక్కువ డబ్బులతో బ్రతికేవాళ్ళు మనుషులు. నా చిన్నప్పుడు నేను ఆ ఆప్యాయతలు ప్రేమ అంతా చూసేదాన్ని కాబట్టే చెప్తున్నాను అనుకోండి. అయితే ఇప్పుడు ప్రేమ అంటే కష్టపడితే ఒక రోజుకు ఒక వెయ్యి రూపాయలు ఎలాగంటే వాళ్ళకన్నా వస్తున్నాయి, ఆ తర్వాత ఇల్లు గడిచిపోతుంది. అవతల వాళ్ళ ఇబ్బంది ఏంటన్నది ఇప్పుడు మన వాళ్ళకి తెలియట్లేదు కొంతమందికి, అందరినీ అనట్లేదు కానీ అంటే నేను మామూలుగా క్యాజువల్గా చెప్తున్నానండి, దయచేసి ఇది వేరేగా తీసుకోకండి. అంటే ఒకరి పట్ల ఒకరికి ప్రేమ తగ్గడం వల్ల రోజులు బాగోలేదు అని చెప్తున్నారని మీనింగ్ చెప్తున్నానండి, అంతేనండి. రోజులంతా అప్పుడు రోజులు ఇప్పుడు రోజులు ఒకటే, మారిందల్లా మనుషులమేనన్నమాట. అదండి. అయితే ఇంకా ఆ అమ్మకి నేను తెచ్చాను కదా చీరలో, అందులో చీర దాచుకుందంటండి పాపము. దాచుకొని దాయమన్నదంట. చెప్తుంది వాళ్ళ అమ్మాయి, ఈ చీర ఎందుకో దాయమన్నది కానీ కట్టుకెళ్ళడానికి దాయమన్నదా ఏంటి అని ఇప్పుడు అర్థమవుతుందని చెప్తుంది. ఆ చీరతోటే ఇంకా తీసుకెళ్ళారు అమ్మని. నేను ఆ రోజు అక్కడ ఉండడం నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. తన కోరుకున్న కోరిక నెరవేరింది అనుకున్నాను అన్నమాట. ఇంకా మా ఊర్లో అయితేనండి ఎవరన్నా చనిపోతే మటుకు తప్పనిసరిగా ఎలాంటి వాళ్ళన్నా సరే, అంటే అన్ని చోట్ల అలాగ ఉండదు, కొంతమంది కొన్ని చోట్ల అయితే సరిగ్గా రానే రారనుకోండి, నేను చూస్తున్నాను కదా. కొంచెం మా ఊర్లో కంపల్సరీ చనిపోతే మటుకు ఆ రోజు పని మానేసి అందరూ రావాల్సిందే, బంధువులమే కదండి, ఇంకా అందరూ మరి రావాలి కదా. ఇంకా బరేల దొడ్డికి తీసుకెళ్తున్నారు. బాగా దూరభారం అనుకోండి, ఇప్పుడు బొంబాయి ఇంకా అలాగా చ కొంతమంది చూడండి చాలా ఉద్యోగాల రీత్యా చాలా దూరం అయిపోతున్నారు, వాళ్ళు రాలేకపోతున్నారు కదా. అయినా సరే మా వాళ్ళు ఒకవేళ వాళ్ళు వస్తానంటే మటుకు కంపల్సరీ రెండు రోజులన్నా మూడు రోజులన్నా బాక్సులో పెట్టి ఉంచేస్తారండి వాళ్ళు వచ్చే వరకు. ఒకవేళ రాలేము కుదరలేదంటే ఇంకా తీసేస్తారనమాట. అలా చేస్తారు మా వాళ్ళు. మా నాన్న అయితే నాలుగు రోజులు ఉంచామండి. మా నాలుగో రోజు మా అబ్బాయి అంటే మా అక్కల అబ్బాయి ప్రతాప్ వచ్చే వరకు, వాడు సౌదీలో ఉంటాడు కదా, వాడు వచ్చే వరకు ఉంచామన్నమాట. అలా ఉంచుతామన్నమాట, వెంటనే తీసేయము. కొన్ని ఏరియాల్లో అయితే వెంట వెంటనే తీసేయాలి అంటారు కదా, మా ఏరియాలో అలా ఉండదులేండి. మా మాకు మటుకు కంపల్సరీ ఉంచుతాము. ఇంక ఇక్కడ సమాధి పెట్టి పెట్టాక ఉప్పు అది వేసి పాస్టర్ గారు జరగాల్సిన అంటే మన కోసం చెప్తారు కదా, అలా చెప్తున్నారు, ప్రసంగిస్తున్నారు అన్నమాట.
మిగిలి ఉన్నది ఆ భూమి మాత్రమే అనేటువంటి సత్యాన్ని తెలుసుకొని ఈ ఆరు అడుగుల భూమి కోసం ఈ లోకంలో మానవుడు ఏం చేస్తూ ఉన్నాడు, ఎలా జీవిస్తూ ఉన్నాడు?
పుట్టేటప్పుడు చక్కగా ఆనందంగా సంతోషంగా మానవుడు పుడుతున్నాడు. చనిపోయేటప్పటికల్లా ఈ లోకంలో నుండి ఏం తీసుకుని వెళ్తాడు అనేటువంటి ఒక సత్యాన్ని మానవుడు గమనించి వారి దినములన్నీ కూడా ఇక్కడ చెప్తా ఉన్నాడు. భూమి మీద నరుని కాలము యుద్ధకాలం వంటిదంట. వారి దినములన్నీ కూడా ఆవిరి వలె కరిగిపోతాయట. అందుకని ఈ రోజున యవన కాలం ఉంటే ఇవన్నీ కూడా కరిగిపోయే కాలాలు. ఒకానొక దినానికి మనకు మిగిలి ఉన్నది ఏంటయ్యా అంటే ఈ ఆరు అడుగుల భూమి మాత్రమే అనేటువంటి సత్యాన్ని మానవుడు తెలుసుకోవాలి. తెలుసుకొని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని అంగీకరించి నమ్మి బాప్తీసం పొంది రక్షించబడితేనే మరలా నీ ప్రాణం అనేటువంటిది ఎంతగానో ఒక రాజ్యాన్ని చూస్తుంది. ఆ రాజ్యంలో ఆ వెయ్యేండ్ల పాలనలో నీ ఉండటానికి దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు. సజీవులమైనటువంటి మనకి ఈ మాటలు, ఎందుకంటే తల్లిగారు ఇక అన్ని కూడా ఈ లోకంలో ఏది కూడా చేయటానికి వీలు లేదు. పద్మావతి గారు ఆమె కాలం ఆమె ముగించేసుకుంది. ఇక ఆవిడికి ఈ లోకంలో ఏం జరుగుతుంది అనేటువంటి విషయం తెలియదు. ఆమె సజీవులైనటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సింది ఏంటయ్యా అంటే, ఈ లోకంలో జీవించినంత కాలం యథార్థతతోనూ నీతితోనూ సత్యమును అనుసరించుచు దేవుని మార్గంలో నడిచినటువంటి వారికి దేవుడు పరలోక రాజ్య ప్రాప్తినిస్తానని చెప్పాడు. కనుకనే తల్లిగారు అలా చాలా వృద్ధాప్రాయంలో ఆమె లెగలేనటువంటి పరిస్థితిలోనికి వచ్చేసింది. ఇక ఈమె జీవించిన జీవిత కాలం అంతా కూడా అధిక బలము చేత జీవించింది. అంటే ఎనభై సంవత్సరాలు.
అదే బావది,
అధిక బలం ఉన్న ఎడల ఎనభై సంవత్సరాలు అన్నాడు దేవుడు. ఆ ఎనభై సంవత్సరాలు జీవించిందని చెప్పి నేను అనుకుంటాను.
ఇటేమో అమ్మమ్మది.
అటువంటి దీర్ఘాయువు చేత బ్రతికేటువంటి కృపను దేవుడిచ్చాడు. కాబట్టి ఈ ఆత్మకు శాంతిని, పరదేశిని విడిచి వెళ్ళిన కుటుంబ సభ్యులు, వారి కుమార్తెకును కుమారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రభు తోడై ఉండి నడిపింప చేయలాగున ప్రార్థన. యేసుక్రీస్తు ప్రభు మీకు స్తోత్రాలు తండ్రి. ఈ రోజున తల్లిగారు పద్మావతి గారు నాయన మీ సన్నిధానమునకు చేరుకున్నటువంటి విధానాన్ని బట్టి మన్నైనది మునుపటి వలె మన్నులో చేర్చబడిద్దని చెప్పి మీ వాక్యంలో రాయబడినటువంటి విధంగా తల్లిగారి యొక్క శరీరాన్ని ప్రభు నాయన ఈ సమాధి ఖాళీ చేయబడినటువంటి సమాధిలో ఉంచుతున్నాం. ఇదిగో నాయన ఈ సమాధి చుట్టూ మీకు అగ్ని ప్రాకారము గల కంచెను వేయండి. ప్రాముఖ్యంగా నాయన నీ కుమార్తె ఆత్మకు శాంతి కలగాలి. పరదేశంలోని బిడ్డ ఉండేటువంటి భాగ్యాన్ని అనుగ్రహింపచేయండి. అయ్యా ఈ బరియల గ్రౌండ్లో కూడి ఉన్న ప్రతి బిడ్డను కూడా మీ చేతులకు అప్పచెప్తున్నాను. ప్రాముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని మీరే జయప్రదం చేయమని ప్రార్థిస్తూ అన్ని విషయాల్లో కూడా మీరే తోడై ఉండి నడిపించి ఈ కుటుంబానికి కావలసిన ఆదరణ మీరే దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాను. మన్నైనది మునుపటి వలె మన్నుకి చేరునని చెప్పారు. దేవుడు ఇచ్చినటువంటి ఆత్మ దేవుని దగ్గరికి చేరి ఉంది కనుక దుమ్మికి దుమ్మిగాను, ధూళికి ధూళిగాను.
వేయకూడదురా.
మన్నుకు మన్నుగాను పద్మావతి గారి ఆత్మను దేవునికిని శరీరమును మట్టికిని అప్పగిస్తున్నాం.
ఉంచి కొడతా. ఎక్కాను నేను మా
మీకు బంధువులే.
సార్ తీసుకోండి. అయ్యా తీసుకో షర్టు తీసుకో.
పక్కన. ఏంటి ఎంతమంది వచ్చి వంద రూపాయలు కూడా పడలేదా?
డబ్బులు లేవు, డబ్బులు లేవురా జనం దగ్గర.
వంద అంటే ఇప్పుడు వంద వేసాడా?
అంటే మా వాడు వేసాడు రమ్మా.
అరే రే, ఐదు వందలు అనాల్సింది, తక్కువ చేసాడు అయితే.
ఏనా ఇది వేసేది.
ఏరా, ఐదు వందలు అనాల్సింది అయితే.
ఇంక ఇక్కడ సమాధిలో డబ్బులు వేస్తున్నారు కదండి, అదే ఎవరికి తోచింది వాళ్ళు వేస్తారనుకోండి. ఆ వేసింది గొయ్యి తీసి గొయ్యి తీశారు కదా, వాళ్ళు తీసుకుంటారన్నమాట ఆ డబ్బులు. ఈ డబ్బులు ఎందుకు వేస్తారో తెలియక ఒకసారి మా నాన్న అడిగానండి. బతికున్నంతసేపు సరిగ్గా చూడరు కానీ చనిపోయాక ఎందుకు నాన్న గోతులో డబ్బులు వేస్తున్నారు అని అడిగాను. అడిగితే అప్పుడు మా నాన్న దాని మీనింగ్ చెప్పాడు. అప్పుడు ఇప్పట్లాగా గొయ్యికి ఇంత అని తీసేవాళ్ళు ఉండేవాళ్ళు కాదురా, మనోళ్ళే ఎవరో ఒకరు గొయ్యి తీసేవారు కదా, ఆడ శ్రమ ఎందుకులే వృధాగా అని ఎవరికి తోచింది అలా గోతులో వేసేవాళ్ళు, అది ఆ గొయ్యి తీసుకునేవాడు తీసుకునేవాళ్ళు అని చెప్పాడండి. దానికి అర్థం అదంట. నాకు తెలియక అలాగ అడిగాను మా నాన్నని, మా నాన్న అలా చెప్పారు. అయితే ఇక్కడ పా సమాధి అంతా అయిపోయాక ఇంకా పలహారాలు పంచుతారండి. అంటే పలహారం అంటే మరమరాలని, తర్వాత వేపిన శనగపప్పు కలిపి పంచుతారు. అవి తీసుకొని వచ్చేస్తారు. వచ్చే కార్యక్రమం కోసం మాట్లాడుకుంటారండి. అయితే అందరూ రావడం కోసం ఇక్కడ అందరూ కూర్చొని వెయిట్ చేస్తున్నారు. మిగతా వాళ్ళు రావాలన్నమాట. ఇంకొచ్చాక మాట్లాడుకుంటారు ఏంటన్నది, అంటే దిన కార్యక్రమం కోసం వాటి కోసం మాట్లాడుకుంటూ ఉంటారు. ఎవరికి తోచిన సాయం వాళ్ళు చేస్తారు కూడా ఆ టైంలో. ఆ విషయాలు కూడా చాలా బాగుంటాయండి. ఇంకొక వీడియోలో చెప్తాను. తర్వాత ఇంకా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, వాళ్ళందరూ వచ్చాక వెళ్ళొచ్చు అని. ఇంక ఇలా మా తమ్ముడు వాళ్ళు ఇగోండి మొన్న ఇల్లు ఇప్పేశారని చెప్పాను కదా, వచ్చానన్నమాట. వచ్చి చూస్తే మళ్ళీ వెనకాల అంటే మా పెద్ద తమ్ముడాళ్ళ జాగాలో అందాక ఇల్లు వేసుకున్నారు, కట్టే వరకు ఇందులో ఉండేలాగా.
ఇంకా అలాగా ఇల్లు కూడా చూపిస్తున్నాను మీకు. మా తమ్ముడు వాళ్ళు ఇలా రేకులు వేసి సైడ్ అంతా రేకులు పెట్టుకొని వేసుకున్నారనమాట ఇల్లు. ఇక్కడ రెంట్లకి గట్టా ఉండాలన్నా కష్టమే కదా, పల్లెటూరు. రెంట్కి ఎవరు ఇవ్వరు అనుకోండి, ఇల్లులు దొరకవు రెంట్కి, ఎవరికి తగ్గ ఇల్లు వాళ్ళు వేసుకుంటారు. మన సిటీలో అయితే రెంట్కు ఉండి కట్టించుకుంటారు. ఇంకా అలాగా కొంచెం చిన్న తాటాకి ఇల్లులాగా వేసుకున్నాడండి. లోపు మా చెల్లి ఉంది కదా వెనకాల, మా చెల్లి బెత్తులు పడుతున్నాడంట మా వాడు. ఆ బెత్తులు పడుతున్నాడు అక్క, నేను బెత్తుల కూర వండాను రా అని చెప్పేసి భోజనం పెట్టిందని తీసుకెళ్ళి నాకు పాస్టమ్ గారికి. మేము ఇంకా అక్కడ భోంచేసాము. భోంచేసేసి సాయంత్రము వేరే వాళ్ళు ప్రేయర్ ఉంటే, అదే వాళ్ళు దగ్గర వాళ్ళేలేండి, తమ్ముడు అవుతాడండి. అయితే వాళ్ళ అబ్బాయికి బర్త్డే అని ఇంకా రాక ప్రేయర్కి ప్రేయర్ చూ ప్రేయర్ చూసుకొని వెళ్దు కానీ అని చెప్పంటే ఇంక సరే అక్కడికి కూడా వెళ్ళానండి. అక్కడ వాళ్ళు చెప్పిన సాక్ష్యం అంటే వాలీబాల్ ఆడతాడండి బాగా, అయితే సెలెక్ట్ అయ్యాడంట. అయితే అక్కడికి ఒక్కడే వెళ్ళేపాటికి రెండు రోజులు ఫోన్ అవ్వలేదంటండి. అవ్వకపోతే ఏమైపోయాడు ఏం జరిగిందో అని వాళ్ళ అమ్మ బాగా టెన్షన్ పడి ప్రేయర్ పెట్టించుకుంటానని అనుకుందంట. అందుకని ఆ అబ్బాయి పుట్టినరోజు నాడు ప్రేయర్ పెట్టించుకొని అలాగే సరదాగా కేక్ కూడా కోసుకున్నారనమాట. టెన్షన్ ఉంటుంది కదండి, పిల్లోడికి ఏదన్నా అయ్యిందేమో అని భయపడి ఉంటుంది పాపం ఆవిడ. సరే అండి, ఇంకా ఇలా జరిగింది ఆ రోజంతా. నేను వెళ్ళినందుకు ఇంకా మొత్తం డే అంతా అయితే ఇరవై ఒకటో తారీఖు నుండి ఆగస్టు ఇరవై ఒకటో తారీఖుని ఇదంతా జరిగిందనమాట. ఇంకా అక్కడ ప్రేయర్ కూడా చూసుకొని ఇంకా నేను ఇంటికి వచ్చేసి పడుకున్నానండి. చాలా అలసిపోయాను. మనం ఎంత అలసిపోయినా మనం పిలిచిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి కదండి, అదే నా మనసు. అయితే ఇంకా రేపు మన ఫ్రెండ్ వాళ్ళ పెళ్ళికి వెళ్ళాలి కదండి. ఇంతేనండి వీడియో, ఉంటాను, బాయ్.